ఇక నేను ఒప్పుకొని అంక పెడుతున్నాడు, ఉన్నందరూ అంక పెడతారన్న.
ఆ,
అచ్చా తాగుర్రా ఇంకేంది అన్నట్టు.
ఆ.
నువ్వు రాకముందు అయిపోయింది బిడ్డ గ్యాసు.
అవ్వా సరే అమ్మ నాకు కొంచెం అన్నం పెడితే నాకు ఏడు పొద్దులు ఆయనమ్మా, నాకు ఏడు మాపులు ఆయనమ్మా, అన్నం ఆహారం లేక నాకు అటువంటి ఏమిరా ఎంత లక్షల అధికాడైనా అన్న మీద పురుగే ఉంటారు నా బిడ్డ.
ఆ, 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 ఆ,
కోట్ల కొద్ది రూపాయలు ఉంటే కొంపలు ఉంటాయి కానీ, మరి కోట్ల కొద్ది రూపాయలు ఉన్నా కానీ కొంపలు ఉంటాయి కానీ కాట్ల పెట్టండి కాసుగా వద్ద మన పెట్టారు.
ఆ,
9 తొర్రల తోలు బొమ్మ ఎప్పుడు ఇది అపాయమేనమ్మా. పునరాది మరణం మరాది పుట్టినం పుట్టిన వాడు సావదు సావదు సచిన వానికి పుట్టుక తప్పది. బిడ్డ అన్నం మీద పురుగులమే ఆగో నీళ్ళు లేక నిమిషం బతకరాదు. అన్నం లేకుండా ఆ రోజులంటే బతకదు, ఏ రోజులంటే బతకచ్చు.
ఆ.
41 రోజు బతకచ్చు బిడ్డ నీళ్ళు లేక అన్నం లేకుండా.
అన్నం లేకుండా అంటావయ్యా.
కానీ నీళ్ళు లేక నిమిషం బతకలేము.
ఆ,
అమ్మ నాకు ఈడికి 8 రోజులు అయిపోతుంది అన్నము నాకు ఆహారం లేక కాళ్ళు అటువంటి ఒడిపడిపోతున్నాయి అమ్మ.
ఆ, ఆ,
అన్నం పెట్టు అంటే నువ్వు అటువంటి నువ్వు అన్నం అటువంటి అయితే నువ్వు పని చెప్తున్నావు కానీ అన్నం పెడతలేవు అమ్మా.
ఆ, బిడ్డ
ఇంకేం పని చెప్పాలా, ఇంకేం పని చేయాలమ్మా?
ఇంకొకటి ఏమంటే బిడ్డ, ఎట్లా అడిగంటే నేను పుట్టిన పొద్దుగా స్నానం చేద్దామంటే గంగకు పోలేను, నేను రాజులాడి బిడ్డ రంభసాని మొలకను కాబట్టి ఈ మంచి నీళ్ళది ఎందుకంటే ఈ గాల గోల్యాలం పట్టుకొని పోయి కొంచెం నీళ్ళు తీసుకొచ్చిన స్నానం సరిపోతాయి కదా నాన్న.
పుట్టినప్పటి నుంచి తాను చేయలేవా?
ఆ
ఎన్నేళ్ళ బిడ్డ నువ్వు ఇప్పుడు ఎన్నేళ్ళు ఉన్నావు బిడ్డ?
నేను ఎట్లా అడిగంటే ఇప్పటికి 12 నెలల యమున సిరినవనంగా.
12 ఏళ్ళ పొద్దుకు తాను చేయక ఎట్లుంటావు గబ్బుండని మాడవాడ.
అయ్యో బిడ్డ, నాకు ఇంత ముందు దాసి వాళ్ళు ఉన్నప్పుడు తెచ్చిండ్రు, తల పోసిండ్రు, కాళ్ళు రాసిండ్రు, ఈపు రాసిండ్రు బిడ్డ.
ఇంకేం రాయలేరు నీకు?
రాత్తర్ర ముండ కొడక, నువ్వు రాయలేవురా.
అదే అవ్వా బిడ్డ, అయితే నీవెంత నువ్వు తానం చేయలేవు.
ఆ, ఆ, చెయ్య రాదు బిడ్డ నాకు.
కడుక్కోరాదు.
ఇదేం కోసం?
నువ్వు ఇది కూడా నేను ఎట్లుంటదంటే సిరిసిల్లకెళ్ళి మూతకి ఇచ్చింది. ఎందుకంటే అన్నది మా కోడలు కానీ చూద్దామంటే రగ్గు పట్టుకొని వచ్చిన అక్కకు ఆ చెల్లె కాడ ఇంకెత్తే ఉన్నది. కానీ వచ్చినాక నెల రోజులు తినబెట్టవలసింది మాది. ఏంది అది నీకు ఇట్లంటే పోరుకు తినరాదట బిడ్డ.
సాటుండగా.
అయ్యో భగవంత, మరి నువ్వు తినబెట్ట బాధ పెట్టి పిలుస్తాడమ్మో, తినబెట్టుకోరా అవ్వా. ఇక మెల్లగా మెల్లగా నేర్పుకున్నారు. అన్నట్టు నాకు నాది నేను తల ముందు నీళ్ళు తీసుకుని తల మీద పోసుకుని అలవాటు లేదు బిడ్డ. ఈ నీళ్లు తీసుకొచ్చి నాకు స్నానం చేసిన తర్వాత తడి విడిచి పొడి కట్టుకొని అంగపూజ లింగ పూజ చేసుకొని నేను ఎట్లా అడిగంటే అప్పుడు శివదేవి వెంటలు అండి పెడితే నీ కమలం అంతా పెట్టి నీ కంచెడంతా తింటే బిడ్డ.
వా, నీ పెద్ద కడుపు.
పెద్ద చేతి పెద్ద బిడ్డ అవది.
పెట్టినోడికి చిన్న చేతు, తినడానికి పెద్ద కడుపు.
కాదు బిడ్డ, పో బిడ్డ, ఇగో ఈ చెంబు తీసుకొని పోయి తలకు నీళ్ళు.
అయ్యో నా తల్లి, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అమ్మ? నీళ్ళు లేకపోయి ఆశ్రమం నీళ్ళు తీసుకొస్తానమ్మన్నాడు.
ఏ
పట్టుకోని మీద పట్టుకో రాజు సత్యవర్మ రాజు అమ్మా.
రాజు బిందె పట్టుకొని కనుకనేమి కలిగి సోనాల బాయి బేటి కోత రాజు కంచుకోని బిందె పట్టుకొని రామ రామ రావణ రామ రాఘవ జయ శంభలింగమా. రామ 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 రాఘవ జయ శంభలింగమా. రాజు పోతా ఉన్నాడేమో, దొరబోతా ఉన్నాడేమో. రాజు పోతా ఉన్నాడేమో, దొరబోతా ఉన్నాడేమో. సోనాల బాయి వేడిపోయి రాజు ఏడు బిందెలు అటువంటి ఆగో ఉప్పు నీళ్ళు తీసుకున్నాడు. ఏడు బిందెల మంచిని తీసుకొని కావడి కట్టుకొని ఇక్కడ కావడి ఇక్కడ కావడి పెట్టుకొని రాజు వస్తాడాట. అయ్యో ఎనకాకు మరినాడు చక్కని జారాజు, ఆ చక్కని జారాజు ఉన్నడే. రామమ్మ కన్న బిడ్డ నా బిడ్డ, ఇక రామమ్మ కన్న బిడ్డ నా బిడ్డ, ఏడు బిందెల ఇల్లు నా బిడ్డ, మంచి ఇల్లు ఉన్నాయమ్మా నా బిడ్డ, ఏడు బిందెల ఇల్లు నా బిడ్డ, ఇప్పుడు ఇల్లు ఉన్నాయమ్మా నా బిడ్డ. ఓ బిడ్డ ఏడు అటువంటి బిందెల నీళ్లు ఉప్పు నీళ్లు ఏడు బిందెల మంచి తీసుకొని వచ్చిన నా బిడ్డ. అవ్వా దొరసాని
అయ్యా నాయనా, నా బుజ్జి కన్నునే కష్టం నీకు బాగా ఎక్కువైతుంది.
అమ్మా
ఆనవడంగా మాట గెలిపించుకుంటాను అని తడుచుకుంటూ వచ్చినావు బిడ్డ. ఇయ్యాల ఎండల్లో పోయిన ఏడు బిందెలు నీళ్ళు తెచ్చినావు కొడుక, ఎక్కడ పెట్టినావు నాయనా?
ఇవనమ్మా నీళ్ళు చూసుకో.
ఈ జారాట్ల పెట్టినావా? తొక్కుడు బండ పక్కన పెట్టినావా బిడ్డ? అయ్యో నీకు నేను ముందే చెప్పిన కదా నాయనా, నాకెట్లా అడిగండి ముంత ముంచరాదు, తల మీద వయ్యరాదు బిడ్డ.
ఏమని?
జర్ర ఎందుకంటే ఈ నీళ్లు ముంచి తల మీద పోసి తలకూరలు ఇరవోసుకొని కూర్చున్న ఆయన నాకు తల మీద వస్తే ఎంత సంతోషం. కన్న తండ్రి తండ్రివి తాతలే కనిపిస్తుంది నాయన.
అప్పుడు చూసిన పాప కార్యం ఉండ ఏమన్నా సత్యవరమరాజా, ఏమ సత్యవరమరాజా, మరి నీళ్ళు కాగబెట్టమన్నా నీళ్ళు కాగబెట్టి సత్యవరమరాజు నీళ్లు కాగబెట్టి అటువంటి గంగలమ్మ నీళ్లు పోసి వెళ్ళి సల్లిలు కాగబెట్టి పోసి వరకల్లా ఓ బిడ్డ తాను చెయ్యి బొమ్మల వరకల్లా నాకు ఏమో చేపిస్తారు తాత నా కొడక, నేను తాళం చెయ్యి నా వంతు లేదు, తాళం చేపి నీ వంతు వరకల్లా రాజు గుండెలు సెరవైతున్నాయి అమ్మా.